హాయ్ అండి, అస్సలాము అలైకుం రామతుల్లాయి బరకతు. MRS Gardenerకి స్వాగతం అండి. మీ చెట్లకి ఎవరికన్నా ఇలా గులాబీలు వచ్చాయా? గుత్తులు గులాబీ. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగో చూడండి, ఇన్ని గులాబీలు ఎవరికన్నా పోస్తాయా? ఇదిగో చూడండి ఎన్ని గులాబీలు. ఈ ఒక 6, ఇంకో ఈ ఒక 4, అమ్మో ఎన్నో 10 గులాబీలు. చూడండి 10 గులాబీలు వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇగో ఇదొకటి 11 గులాబీలు వచ్చాయి. బాబ్బా చాలా అంటే చాలా. ఇదిగో చూసారా మా గులాబీ చెట్టు చాలా ముద్దుగా ఉన్నాయి గులాబీలు. అమ్మో నేను మేడమకి రాలేదండి, చూడలేదు. ఇలాగ వచ్చి చూడగానే మరి వీడియో ఎలాగన్నా తీసి మీకు చూపించాలనిపిస్తుందా, అందుకే ఇప్పుడే మీకు చూపెట్టేస్తున్నాను తీసేసి, ఓకేనా? ఇన్ని గులాబీలు అయితే మరి నాకు ఎంత హ్యాపీయో, మరి హ్యాపీ అంతా డబుల్ హ్యాపీ. ఇదిగో చూడండి, ఇదిగో ఇది కాశీ గులాబీ అండి. ఈ ఇలాగ వచ్చినది కారణం చెప్పాలా మీకు? నేను బంగాళదుంప తొక్కలోనే గుడ్డు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు కప్పాను. కప్పగానే ఇగో చూడండి, ఇగో ఈ ఇలా తొక్కలు కప్పాను. ఈ కిందనే గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయి పూలు. ఇదొకటిని, ఇది నాటు గులాబీ అండి. చూసారా నాటు గులాబీ ఎంత వచ్చిందో. దీనికి కూడా అలాగే కప్పాను. అంత కొంచెం డల్ అయిపోయింది. పువ్వుల చెట్లకి ఏట్ల కన్నా మనం అలా కప్పుకున్నాం అనుకో చాలా అంతే. ఇంకో ఇవి నేను చెట్లని ఎండబెడేస్తున్నానని మా మనవరాలు నన్ను దెబ్బలాడుతుంది. ఈ ఎండ కేజీ 700 అంట. నీకు వీటి విలువ తెలదు. ఆగో సారీ, 100 గ్రాములు 700 అంట. ఇది నాకు వీటి కోసం తెలియదండి. నేనైతే 2 మొక్కలు వేసాను. ఇప్పుడు చెప్పింది కదా, ఇవాళ అన్నీ శుభ్రంగా దాస్తాను. మా పిల్లల్ని అడుగుతాను ఇది ఎలాగ చేయాలో. టీ అది తాగి మరబెట్టుకొని తాగాను కానీ చాలాసార్లు ఇంక వీటి కోసం ఏటేటి చేయాలో అవన్నీ చేసి మీకు చూపెడతాను, ఓకేనా? ఇదిగో చూడండి, ఇది ఒక కలర్ మందారం. ఇదైతే వెరైటీ కలర్. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇంకోటి చూపెడతాను చూడండి. చూడండి క్యాబేజీ ఇక్కడ నాటింది. ఇంకా అయితే పువ్వులు రాలేదు, క్యాబేజీ పువ్వులు. క్యాబేజీ కాలీఫ్లవర్ తెలీదు. నేను ఇంకా చిన్న బుడ్డీలు వేసాను. ఇంకా మీకు ఇంకోటి చూపెడతాను.
ఇదిగో మీకు చాలాసార్లు నేను యూట్యూబ్లో చూపెట్టా ఉంటాను, చూసారేమో. ఇగో చూడండి సపోటాలు ఎంత ఎంత ముచ్చటగా ఉన్నాయో, ఎంత హ్యాపీ అండి.
మాట్లాడు.
ఇలాగ ఎవరికన్నా ఇలాగ నేలను కాస్తేమో ఇలాగ నేను కుండీలో వేసాను. ఇదిగో ఇది కుండీ చూసారా, ఈ కుండీలో వేసాను నేను. ఎంత బలమైన ఫుడ్ ఎట్టకపోతే ఇది నాకు ఎన్ని కాయలు వస్తుందో చెప్పండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఓకేనా, మళ్ళీ మంచి ఈడ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీనే. నేను తెల్లవారి మా ఏఈ గ్రౌండ్లోకి వెళ్ళి నేను ఈడే తీసుకొని మీకు పెట్టాను, అందరూ చూశారు, 1000 మంది పైన చూశారు. పెద్ద ఈడే కూడా పెడతాను తర్వాత రేపు ఎల్లుండి. అది నేను ఎడిట్ చేయడం రాదు, డైరెక్టర్గా చిన్న ఈడే పెట్టాను. ఓకేనా, మీకు నేను చేసే వీడియోలు అన్నీ మీకు నచ్చితే మీరు అందరూ లైకులు కొట్టి నన్ను ముందుకు తీసుకొని వెళ్ళండి. నాకు కాకపోతే నా ఏజ్ కన్నా మీరు ముందుకు తీసుకెళ్ళండి. కష్టపడి అన్నీ చేస్తున్నాను, మీకు అన్నీ చూపెడుతున్నాను. ఓకేనా, మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అందరికీ బాయ్ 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 తల్లిలు.